మాతా కీ జై. జగద్గురు కోటిలింగేశ్వర వీరధర్మజ మాతా కీ జై. శ్రీ జగద్గురు కోటిలింగేశ్వర అమ్మవారి యొక్క పాదపద్మములకు ప్రణమిల్లుతూ మరియు పూజనీయులైనటువంటి నాయనవారి యొక్క పాదపద్మములకు ప్రణమిల్లుతూ విచ్చేసినటువంటి పెద్దవాళ్ళకి అందరికీ సద్భక్తులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఈ ఒక్క అమ్మవారి యొక్క చిన్న పాట. అమ్మా ఓ వీర ధర్మజ కానరావమ్మా, అమ్మా ఓ వీర ధర్మజ కానరావమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా, అమ్మా ఓ వీర ధర్మజ కానరావమ్మా, అమ్మా ఓ వీర ధర్మజ కానరావమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా. పిలచి పిలిచి పశు హృదయాలే తల్లడిల్లిపాయే, పిలిచి పిలిచి పశు హృదయాలే తల్లడిల్లిపాయే, వెతికి వెతికి కన్నులు అన్నీ అలసి సులసిపోయే, వెతికి వెతికి కన్నులు అన్నీ అలసి సులసిపోయే, గడియ గడియకు నిన్ను తలువని రోజు లేదు అమ్మా, గడియ గడియకి నిన్ను తలువని రోజు లేదు అమ్మా, పూట పూటకి నీకు చేయని పూజ లేదు అమ్మా, పూట పూటకి నీకు చేయని పూజ లేదు అమ్మా. అమ్మా ఓ వీర ధర్మజ కానరావమ్మా, అమ్మా ఓ వీర ధర్మజ కానరావమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా. పదే పదే నువ్వు పిలుస్తుండగా రాలేదా నాడు, పదే పదే నువ్వు పిలుస్తుండగా రాలేదా నాడు, అమ్మ అమ్మని పిలుస్తుండగా దూరం ఈనాడు, అమ్మ అమ్మని పిలుస్తుండగా దూరం ఈనాడు, అంధకారములో నిండు ఉండగా జ్యోతివి అయినావు, అంధకారములో నిండి ఉండగా జ్యోతివి అయినావు, అంధకారములో నిండి ఉండగా జ్యోతివి అయినావు, అజ్ఞానాన్ని రూపుమాపే కిరణం అయినావు, అజ్ఞానాన్ని రూపుమాపే కిరణం అయినావు. అమ్మా ఓ వీర ధర్మజ కానరవమ్మా, అమ్మా ఓ వీర ధర్మజ కానరవమ్మా. తల్లిదండ్రి గురు దైవము నీవని మృక్కుచుంటినమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మృక్కుచుంటినమ్మా. ఈర్షా అసూయా ద్వేషాలే మిన్నంటున్నాయి, ఈర్షా అసూయా ద్వేషాలే మిన్నంటున్నాయి. కామ క్రోధ మద మత్సర్యాలే లోకాన ఉన్నాయి, కామ క్రోధ మద మత్సర్యాలే లోకాన ఉన్నాయి. జగతి కోరగా అవతరించిన జగన్మాతవమ్మా, జగతి కోరగా అవతరించిన లోకమాతవమ్మా. వాటన్నిటినీ పాదధూళితో మార్చివేయవమ్మా, వాటన్నిటినీ పాదధూళితో మార్చివేయవమ్మా. అమ్మా ఓ వీర ధర్మజ కానరవమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా. అమ్మా ఓ వీర ధర్మజ కానరవమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా. కష్టాలన్నీ కన్నీలాతో భారమైతిమమ్మా, కష్టాలన్నీ కన్నీళ్ళతో భారమైతిమమ్మా. అయ్యో పాపం అన్నవారు లేనే లేరమ్మా, అయ్యో పాపం అన్నవారు లేనే లేరమ్మా. అమ్మా ఓ వీర ధర్మజ కానరావమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా, తల్లిదండ్రి గురు దైవము నీవని మ్రొక్కుచుంటినమ్మా. సద్గురు రూపరహిత వీర ధర్మజ మాతా కీ జై. సర్వం శ్రీ గురుపాదార్పణమస్తు.